అంతేగాని చాలామంది పాస్టర్లు నువ్వు దీవించబడతావు, నువ్వు దీవించబడతావు, నీకు ఏరోప్లేన్ వస్తుంది, ఇలాంటి సువార్తలు కూడా వింటా ఉన్నాం మనం. నీకు బంగారపు చెవిలీలు పోనీ అమ్మా, పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కానీ నువ్వు పెట్టుకుంటలేదా, దేవుడు వచ్చే నెల నాకు ఇవ్వునుగాక అంటారు. అదేంటండి, బంగారపు చెవిలీలు కావాలా, మన ఆత్మకి పరలోకము కావాలా? పరలోకము చాలా ఇంపార్టెంట్. ఈ నైట్కి నైటే స్పాట్లో చచ్చిపోతే బలమైన సువార్త అందజేయాలి. ఆమేన్, హల్లెలూయా. నిజంగా ఈ నైట్కి నైట్ చనిపోతే ఎక్కడికి వెళ్తాం? మనం పరీక్షించుకోవాలండి. నిజం, యథార్థముగా నిజంగా మనం పడిపోతుంది. ఈ రోజు ఇలా వాక్యం చెప్పామా, రేపు పొద్దున్న టెంప్టేషన్ వచ్చేస్తూ ఉంటుంది. యవనస్తులకి టెంప్టేషన్, ఎవరో మెసేజ్ పెట్టేస్తారు, లేకపోతే ఎవరో డబ్బులు చూపిస్తారు, లేకపోతే నీకు స్థలం రాసేస్తామని చెప్పేసి ఏదో పార్టీ వాళ్ళు వచ్చేస్తారు, ప్రార్థన మానే అంటారు. మనం వెంటనే టెంప్ట్ అయిపోయి ఆ 2 సెంట్లకి వెళ్ళిపోయి ప్రార్థన మానేస్తాం. ఇలాంటి టెంప్టేషన్లు మనకు వస్తూ ఉంటాయి. నిజంగా ఇది లోకంలో జరుగుతుందండి. ఈ లోకంలో శ్రమ కలుగుతుంది, అది మనం నమ్మాలి. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలో శ్రమ కలుగుతుంది, కానీ అయినా మనం ఏం చేయాలంట? ధైర్యము తెచ్చుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. నిజంగా అప్పుడు అపోస్తులు అండి, అపోస్తులు భయంకరమైన చావు. తోమా, యేసు ప్రభు పక్కనున్న 12 మంది శిష్యుల్లో తోమా చెన్నై తమిళనాడు వచ్చాడనమాట. ఆయన ద్వారానే మన సువార్త ప్రకటించబడింది. ఆయన ద్వారానే సువార్త ప్రకటించబడితే అక్కడ తమిళనాడులో ఆయన సువార్త ప్రకటించేశాడు బలంగా. మన దేశమంతా బలంగా సువార్త అయిపోతే ఆయన ఉరికిచ్చి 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 సోలాలతో పొడిచి పొడిచి రోడ్డంతా పరిగెత్తిచ్చి నరికి పోగులు పెట్టేశారు. తోమా అలా చచ్చిపోయాడు, హతసాక్షి అయిపోయాడు. యేసు ప్రభు కోసం అలా చచ్చిపోవటానికి రెడీగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అలాంటి సువార్త, అలాంటి భక్తి మనలోకి రావాలి. అంతేగాని క్రిస్మస్ అయిపోయింది, హ్యాపీ క్రిస్మస్, కేక్ కొద్దిగా ఎట్టవా, మూత ఎట్టవేంటి అంటూ ఉంటారు. చాక్లెట్లు లేవా, మిక్చర్ పెట్టలేదు ఇంకా మొన్న పెట్టారుగా అంటూ ఉంటారు. భోజనాలు ఎప్పుడో లాస్ట్ రోజు అనుకుంటా అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. అయితేనండి అవన్నీ తినొచ్చు అనుకోండి, నేను కాదంటలేదు. కానీ మనము సువార్తని నమ్మాలి, యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆమేన్, హల్లెలూయా. ఏం చేయాలంటే ప్రచురము ఆయన గురించి చేయాలండి. ముసలమ్మ ముచ్చట్లని ఒకటి ఉంటుంది. 1 తిమోతి 4:7 వ్యర్థమైన ముసలమ్మ ముచ్చట్లు కట్టుబెట్టి అని ఉంటుంది. వింటా ఉన్నారండి, మీరు ఏం తీయక్కర్లేదు. కానీ వ్యర్థమైన ముసలమ్మ ముచ్చట్లు అంటే ముసలమ్మ ముచ్చట్లు, వాళ్ళు ఫ్రిడ్జ్ కొన్నారా నువ్వు కొని, నువ్వు కారు కొన్నారా నువ్వు కూడా ఏదో అప్పు చేసుకొని, వాళ్ళు బండి కొన్నారా కొనే, ఆ రింగ్ పెట్టుకున్నారా కొనే, చైన్ వేసారా కొనే, ఇలా ముసలమ్మ ముచ్చట్లు. హై హీల్స్ కొందా నువ్వు దానికన్నా డబల్ హై హీల్స్ కొనే పడిపోదు కానీ కింద.
ఎలాంటి ముసలమ్మ ముచ్చట్లు అనమాట. నిజంగా మనం చూస్తా ఉన్నాం వీధుల్లో భయంకరమైన ముసలమ్మ ముచ్చట్లు. అవి ఏంటంటే కట్టు పెట్టాలంట, కట్టేయాలి, కట్ చేసేయాలి దాన్ని. కత్తిరితో వాళ్ళని ఏం చేయాలండి? కట్ చేసేయాలి. నా చిన్ననాటి స్నేహితుడు నో కటింగ్, లేకపోతే మనం మారిపోవాలి హృదయపూర్వకంగా. కటింగ్, కట్ చేయి. వ్యర్థమైన మాటలు నా నోట్లో ఉండలేదండి బాబా, చెప్పేయాలి, వాళ్ళు మాట్లాడుకున్నది అర్జెంటుగా చెప్పేయాలి ఓ అని కక్కేస్తారు అనమాట. కక్కేస్తారు, కక్కేసి ఆ మాట ఈ మాట ఈ మాట ఆ మాట. అలాగా ముసలమ్మ ముచ్చట్లు ఉండకూడదు. మీరు రెఫరెన్స్ రాసుకోండి, 1 తిమోతి 4:7 ఉంటుంది, రాసుకోండి. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టాలి,
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధనము చేసుకొనుము.
విసర్జించాలంట. నీకు నీవే సాధనకము.
సాధకము చేసుకొనుము.
చూసారండి, పాస్టర్ గారు వచ్చి మారు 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 మారు, వంగో పడిపో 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 అనరు. నీకు నువ్వే సాధనకంగా ఉండాలి. మనకు మనమే మారాలి, మనకు మనమే హృదయాన్ని మార్చుకోవాలి. టెంప్టేషన్లు వస్తాయండి, చంపేస్తాయండి నిజంగాను. యవన ప్రాయంలో నన్ను చంపేసిన టెంప్టేషన్లు అంతా ఇంత కాదనమాట, భయంకరమైన టెంప్టేషన్స్ అనమాట. ఏదో ఒకటి వచ్చేది, ఏదన్నా మనం వదిలిపెట్టేస్తాం కదా, అప్పుడు వరకు ఫోన్ చేయింది అప్పుడు చేసేద్ది అనమాట. అప్పుడు వరకు మెసేజ్ రానిది అప్పుడు వచ్చేస్తుంది. ఇదే నేను వదిలేసి అప్పుడే 10 రోజులు అయిపోయింది కదా. టెంప్టేషన్ అపవాది శోధన. యేసు ప్రభుకు కూడా శోధన వచ్చింది. ఆయన 40 రోజులు ఉపవాసం ఉండి అక్కడ నుండి వచ్చాడు. కొండ మీదకి వచ్చేటప్పటికి సాతాను వచ్చి నీకు ఈ లోకాన్ని అంతా ఇచ్చేస్తాను, టెంప్టేషన్ చేసేస్తా ఉంటాడు. చూసారా, టెంప్ట్ చేసేస్తూ ఉంటారు. మన శరీర కోరికలు కావచ్చు, మన చూపు, మన నడక, మన ప్రవర్తన, మన హృదయము అన్నీ కూడా మార్చబడాలి. ఆమేన్, హల్లెలూయా. మనం ఏం చేయాలంటే ప్రచురం చేయాలి. అందరు కూడా చెప్పండి, వెళ్ళాలి. అందరు చెప్పాలి, వెళ్ళాలి, చూడాలి, ఒకరితో ఒకరు చెప్పుకోవాలి, తర్వాత త్వరగా వెళ్ళాలి, 5 ప్రచురము చేయాలి. అర్థమైందండి నేను చెప్పిన వాక్యం అర్థమవుతుందా? చక్కగా మీకు అర్థమయ్యేలాగా లెసన్గా చెప్తా ఉన్నాను కదండి. అలాగ మనము త్వరగా ఈ రోజు నుంచి కమిట్మెంట్ తీసుకోండి. 31st అక్కర్లేదు, నేను 31stకే మారుతాను అన్నయ్య. ఆ రోజే నేను 31st ఏమన్నా అదే స్పెషల్ ఏంటి? ఆ స్పెషల్ ఏం కాదు, సంవత్సరానికి ఆఖరి రోజు అనమాట. 31stకే మందు మానేస్తా, 31stకే సినిమాలు మానేస్తా, 31stకే సిగరెట్లు మానేస్తా, 31stకే అన్ని మానేస్తా, 31stకే మానేస్తా. అవి జరగవు. నాది ఎప్పుడు జరిగిందంటే నవంబర్ 7వ తారీఖున జరిగింది. అది ఎలా జరిగింది నాకు తెలిసి జరిగిందా? కొట్టాడు అనమాట ఒక దెబ్బ, దెబ్బ పొల్లుని ఊడిపోని దెబ్బకి అనమాట, ఒక దెబ్బకు పొల్లు ఊడిపోని అండి.
మొత్తం అంతా అలాగ అయిపోద్ది అనమాట. దేవుడు ఏం చెప్తాం అన్నాడంటే, మనము ఇప్పుడే సంపూర్ణంగా యేసు ప్రభువా నాలో ఉంటుందండి, నేను కాదనట్లేదు. అందరికీ కూడా ఒక్కొక్క వీక్నెస్ ఉంటుంది, ఒక్కొక్క వీక్నెస్. నేను ఇలా బలహీన ప్రభువా, మీరు సీరియస్గా తీసుకోవద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ క్షమాపణ కోరుతా ఉన్నాను. మీరు ఎవరో కూడా సీరియస్గా తీసుకోవద్దు. ఎందుకంటే మనం బలహీనులమండి. నేను చెప్పాను కదా, గొర్రెలు కాపరులు ఎవరు? బలహీనులు. మనం బలహీనులు. ఆ వీక్నెస్ ఉంటుంది ఒక్కొక్కరికి. సినిమా అనే పిచ్చ వీక్నెస్, లేకపోతే కొంతమందికి అలా చేయాలని సరే అవి అదో వీక్నెస్, కొంతమంది త్రాగుడని అదొక వీక్నెస్, కొంతమందికి డబ్బు పిచ్చ అదో వీక్నెస్, కొంతమందికి ప్రెస్టీజ్ అనే వీక్నెస్. ఈ వీక్నెస్లన్నీ ఉంటాయి. నాయన మీరు హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలి. ఈ వీక్నెస్లన్నీ నాలోండి తొలగించండి, తీసివేయండి. నేను త్వరగా వెళ్ళాలి ప్రభువా, మిమ్మల్ని చూడాలి ప్రభువా, ఒకరితో ఒకరు చెప్పుకుని మేము సువార్త ప్రకటించాలి ప్రభువా, త్వరగా వెళ్ళాలి ప్రభువా, మీ గురించి ప్రచారం చేయాలి ప్రభువా అని అందరూ కూడా మోకరించండి.